ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా నవంబర్ ఇరవై ఇరవై ఒకటవ తేదీల్లో వీరికి కలిసి వచ్చే కాలం. కాదన్న వాళ్లే వీరి కాళ్ళ దగ్గరికి వస్తారు. మా జీవితంలో కూడా ఇటువంటి మంచి రోజులు వస్తాయా అని Simha rasi వారే ఆశ్చర్యపోయే విధంగా వారి జీవితంలో వారు ఊహించని సంఘటనలు చూస్తారు. ముఖ్యంగా ఈ రెండు తేదీల్లో వీరి యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలు కూడా చూస్తారు. ఆ వివరాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ పేరు, రాశిని బట్టి మీ సమస్యలు, జరిగేది జరగబోయేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ గురువు గారికి ఫోన్ చేయండి. అన్ని విషయాలు స్వయంగా ఫోన్లోనే చెబుతారు. తీరని సమస్యలకి ప్రత్యేకమైన పూజలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, పిల్లలు పెద్దల మాట వినకపోవటం, కుటుంబ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఇంకా తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారికి ఫోన్ చేయండి. ఫోన్ ద్వారా అన్ని విషయాలు జ్యోతిష్యం చెబుతారు. తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు అమ్మవారి ముందు చేస్తారు. Phone number double eight nine double seven four one seven double six.
ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క మనస్తత్వం చూస్తే కనుక నాయకత్వ లక్షణాలు ఈ Simha rasi వారికి అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఈ Simha rasi వ్యక్తులు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేస్తే లైఫ్ లాంగ్ వారు చేసిన సహాయాన్ని గుర్తుంచుకుంటారు. అలాగే కొత్తవారు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను విడిచిపెట్టరు. అంటే బంధాలకి, అనుబంధాలకి అంతగా వీరు ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. అలాగే అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు కూడా వీరు సాధించగలుగుతారు. అయితే ముఖ్యంగా అంశంలోకి వస్తే కనుక ఇరవై ఇరవై ఒకటి అంటే నవంబర్ ఇరవై ఇరవై ఒకటవ తేదీలో మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలైతే జరగబోతున్నాయి. చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఒక పెద్ద సమస్యకి పరిష్కారం లభించబోతుంది. అంటే చాలా కాలంగా కొంతమంది వ్యక్తుల మూలంగా మీరు జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఇదివరకే వారి వల్ల మీరు అవమానాలు కూడా ఎదుర్కొన్నారు. అలాగే అవసరాలకు మీరు వారి దగ్గరికి వెళ్లి సహాయం అర్థించినప్పుడు వారు మిమ్మల్ని తూలనాడారు, అంటే మిమ్మల్ని అవహేళన చేశారు, అవమానించారు. కానీ సహాయం మాత్రం చేయలేదు. దీనివల్ల మీరు మానసికంగా చాలా రోజులు కృంగిపోయిన పరిస్థితులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నాయి. అటువంటి ఫలితాలు చూసినటువంటి Simha rasi వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో ఈ సమయంలో అద్భుతమైతే జరగబోతుంది.
కాదన్న వాళ్లే మీ కాళ్ల దగ్గరికి వచ్చే విధంగా పరిస్థితులు అన్నీ కూడా తారుమారు కాబోతున్నాయి. అంటే ఇదివరకు పరిస్థితుల ప్రభావం కారణంగా మీరు వారి దగ్గరికి వెళ్లి సహాయాన్ని అర్థించారు. ఈ సమయంలో పరిస్థితులు తారుమారవుతాయి. ఖచ్చితంగా వారే మీ దగ్గరికి వచ్చి సహాయాన్ని అర్థిస్తారు. అటువంటి రోజులు మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. కలిసి వచ్చే కాలమనే చెప్పుకోవాలి. అయితే మిమ్మల్ని వారు ఏ విధంగా అయితే అవమానపరిచారో దానికి రివెంజ్ తీసుకునే అవకాశం మీకు వచ్చినా కానీ మీరు మీ యొక్క మంచి మనస్తత్వం కారణంగా వారిపైన ప్రతీకారం తీర్చుకోకపోయినా కానీ వారికి ఖచ్చితంగా గుణపాఠాన్ని అయితే నేర్పిస్తారు. అటువంటి అద్భుతమైన ఫలితాలు ఈ యొక్క సింహరాశి వారి యొక్క జీవితంలో నవంబర్ ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో కనిపిస్తున్నాయి. కాదన్న వారే మీ కాళ్ల దగ్గరికి రావటంతో, మిమ్మల్ని సహాయాన్ని అర్థించటంతో మీరు మానసికంగా చాలా ఆనందానికి లోనవుతారు. ఎందుకంటే చాలా రోజులు వారి వల్ల మీరు అవమానపడ్డారు, అలాగే చాలా రోజులు మానసికంగా కృంగిపోయారు. కాబట్టి ఇప్పుడు వారే మీ దగ్గరికి సహాయాన్ని అర్థించి రావటం అనేది మీ జీవితంలో మీరు సాధించినటువంటి అతి పెద్ద విజయంగా కూడా మీరు భావిస్తారు. అటువంటి అద్భుతమైన ఫలితాలు ఈ రెండు తేదీల్లో జరగబోతున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు కోర్టు కేసుల్లో కానీ వివాదాల్లో కానీ ఉన్నట్లయితే వాటిని దక్కించుకోవటంలో ఇదివరకే చాలాసార్లు మీరు ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో కనుక ఉన్నట్లయితే ఈ రెండు తేదీల్లో వాటికి సంబంధించి గుడ్ న్యూస్లు అయితే మీరు వినబోతున్నారు. ఖచ్చితంగా అతి త్వరలో మీ యొక్క ప్రాపర్టీస్ ని మీరు దక్కించుకుంటారు. దానికి సంబంధించి గుడ్ న్యూస్ నైతే ఈ రెండు తేదీల్లో సింహరాశి వారు వినే సూచనలైతే కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలంగా పరిష్కారం దొరకని కొన్ని సమస్యలకి ఈ రెండు తేదీల్లో మీకు పరిష్కారం కూడా లభించబోతుంది. ఇదివరకు ఆ సమస్యలకి పరిష్కారం దొరకటం అనేది మీకు అసాధ్యమైన పని అని అనుకున్నారు. అటువంటి అసాధ్యం ఇప్పుడు సుసాధ్యం కాబోతుంది. అటువంటి అద్భుతమైన ఫలితాలు ఈ రెండు తేదీల్లో మీరు చూడబోతున్నారు. అలాగే చాలా కాలంగా వేచి చూస్తున్నటువంటి ఒక మంచి అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. అంటే ఒక్కొక్కరి జీవితం ఒక్కో రకంగా ఉంటుంది. ఒక్కొక్కరి కోరికలు వారి జీవితంలో ఒక్కో రకంగా ఉంటాయి. కొంతమందికి విదేశాలకు వెళ్ళాలి అనేది వారి జీవితానికి సంబంధించి బలమైన కోరికైతే, మరికొందరికి మంచి సంబంధం దొరికి పెళ్లి జరగటం, అలాగే మరికొంతమందికి సంతానం కలగటం, ఇక ఇంకొంతమందికి ఉద్యోగంలో మంచి మార్పు రావాలని, ఆర్థిక పెరుగుదల రావాలని, ప్రమోషన్ రావాలని ఈ విధంగా కోరికలు ఉంటాయి. అలాగే ఉద్యోగార్థులకి అవకాశాలు దొరకాలని, అంటే మంచి ఉద్యోగ అవకాశాలు వారికి దొరకాలని, ఈ విధంగా మీ జీవితంలో మీరు ఏదైతే బలమైన కోరికను కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రెండు తేదీల్లో దానికి సంబంధించినటువంటి శుభవార్తనైతే ఖచ్చితంగా ఈ యొక్క సింహరాశి జాతకులు వినబోతున్నారనే చెప్పుకోవాలి. ఆర్థికంగా నిలదొక్కుకునే పరిస్థితులు కూడా మీ యొక్క జీవితంలో ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆదాయ మార్గాలు పెరగబోతున్నాయి. వాటికి సంబంధించి గుడ్ న్యూస్లు కూడా మీరు వింటారు. అంటే గత కొంతకాలంగా ఆదాయ మార్గాలు పెంచుకోవటం కోసం, ధనాన్ని అధికంగా సంపాదించుకోవటం కోసం మీరు ఎక్కువగా ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఆ కోరిక ఈ సమయంలో నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. వాటికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ నైతే ఈ రెండు తేదీల్లో ఈ యొక్క Simha rasi వ్యక్తులు వినబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే Simha rasi వారు జీవితంలో పురోగతి సాధించడానికి అవకాశాలు కూడా వారి ముందుకు వస్తాయి. కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు కూడా అత్యద్భుతమైన ఫలితాలనైతే సాధించగలుగుతారు. ఇదివరకు మీరు రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టినట్లయితే వాటికి సంబంధించి గుడ్ న్యూస్ కూడా ఈ రెండు తేదీల్లో మీరు వినబోతున్నారు. అంటే మీరు ఏవైతే పెట్టుబడులు పెట్టారో వాటి వల్ల అధిక లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి గుడ్ న్యూస్ ని కూడా ఈ Simha rasi వ్యక్తులు రెండు తేదీల్లో వినబోతున్నారు. అలాగే ఉద్యోగార్థులకి చక్కటి అవకాశాలు వారి ముందుకు రాబోతున్నాయి. మీరు ఇంతకు ముందు ఎన్నిసార్లు అవకాశాలు వచ్చినా కానీ వాటి వల్ల సంతృప్తిని పొందుకోలేకపోయారు. ఎందుకంటే ఏదో ఒక విషయంలో మీరు కాంప్రమైజ్ కావాల్సి వచ్చింది. ఒకసారి ప్యాకేజ్ విషయంలో, ఒకసారి పొజిషన్ విషయంలో, ఇలా ఇతరత్ర అంశాల గురించి కూడా చాలాసార్లు మీరు ఎన్నిసార్లు మీకు ఆఫర్స్ వచ్చినా కానీ ఏవి కూడా మీకు సంతృప్తిని ఇవ్వలేదు. కొంతమంది అయితే నచ్చని ఉద్యోగం చేస్తూ కూడా వారి యొక్క జీవితాన్ని నెట్టుకొస్తున్నారు. మరికొంతమంది అయితే కనుక నచ్చని ఉద్యోగం చేయలేక నలుగురిలో మాటలు పడుతూ అవమానాలు పడుతూ ఖాళీగా ఉంటున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఈ రెండు తేదీల్లో గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే Simha rasi జాతకుల యొక్క జీవితంలో చూసినట్లయితే ఇది వరకు మీరు కొన్న స్థలాలు కాని భూములు కాని ఏవైనా ఉన్నట్లయితే వాటి ధరలు కూడా పెరగబోతున్నాయి. దానికి సంబంధించి గుడ్ న్యూస్ కూడా మీరు వింటారు. అలాగే ఎవరైతే టెక్స్టైల్స్ రంగంలో బిజినెస్ చేస్తున్నారో వారు అత్యద్భుతమైన లాభాలనైతే పొందుకుంటారు. మీ యొక్క బిజినెస్ కు సంబంధించి మీరు గుడ్ న్యూస్ ని వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే భవన నిర్మాణానికి సంబంధించినటువంటి మెటీరియల్స్ కి సంబంధించినటువంటి బిజినెస్ చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో లాభాలు పుంజుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీ సొంతింటి కల కూడా నిజం కాబోతుంది. అలాగే కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో మీరు అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారా? ఖచ్చితంగా అవకాశాలు లభిస్తాయి. అలాగే ఆ ప్రత్యేకమైన రంగాల్లో మీరు కొన్ని విజయాలు సాధించే అవకాశాలు కూడా ఖచ్చితంగా మున్ముందు ఉండబోతున్నాయనే చెప్పుకోవాలి. అలాగే Simha rasi వారు నిత్యం సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోవటం వల్ల ఇంకా వారి జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలనైతే సొంతం చేసుకుంటారు. అలాగే సూర్యారాధనతో పాటు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయండి. అత్యద్భుతమైన ఫలితాలు మీకు దక్కుతాయి. ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. మరెన్నో శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. అలాగే ఈ యొక్క Simha rasi వారు నిత్యం దీపారాధన చేసుకోవటం అలవాటు చేసుకోండి. మీ జీవితం సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో సాగిపోతుంది. శివారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.